ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు వరాలు కురిపించారు. తాజాగా విడుదల చేసిన మేనిఫెస్టోలో జగనన్న అమ్మఒడి స్కీమ్ మొత్తాన్ని 15,000 రూపాయల నుంచి 17,000 వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో తల్లుల చేతికి 15,000 రూపాయలు అందేలా నిర్ణయం. శనివారం ఉదయం తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో 2024ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతూ 2014-19 మధ్య 32,000 ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. గత 58 నెలల్లో 2,31,000 ఉద్యోగాలు ఇచ్చామని పేర్కొన్నారు. అమ్మఒడి, విద్యా కానుక వంటి పథకాలను కొనసాగిస్తామన్నారు. నాడు నేడు ట్యాబుల పంపిణీ కొనసాగింపు, 2025 నుంచి ఒకటో తరగతికి ఐబీ సిలబస్, ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్, జిల్లాకో స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, స్విగ్గీ, జొమాటో లాంటి గిగా సెక్టార్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్పీ బీమా వర్తింపు తదితర హామీలు ఇచ్చారు. అలాగే యూనివర్సిటీలో పెండింగ్లో ఉన్న 3,500 పోస్టులను భర్తీ చేస్తామన్నారు.